వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం దత్తపురాణం చతుర్థ భాగంలో నిన్నటి పారాయణ క్రమంగా ఈ యొక్క అనఘాష్టమి వ్రతం, ఇంకేమిటి ఏవో వ్రతాలు చాలా చెప్పుకున్నాం కదా. దత్తుడు విష్ణువే అనేటువంటి అంశం, అనంత వ్రతం, అంతేకాక కృతవీర్య దంపతులు ఎన్ని నోములు వ్రతాలు ఆచరించి అలాంటి కార్తవీర్యుడికి జన్మనిచ్చారు అనేటువంటి అంశం తీసుకుంటే, వారు సూర్య భగవానుడు చెప్పినటువంటి సప్తమి స్నపన వ్రతం అనేది ఆచరించి ఆ రీతిగా అంతటి ఉత్తమ శిశువుకు జన్మనిచ్చారు అనేటువంటి అంశం వేదధర్ముని ద్వారా తెలుసుకున్నటువంటి దీపకుడు తదుపరి భార్గవరాముని చరిత్ర కూడా వినటానికి చాలా ఉత్సుకత కనబరచడంతో భార్గవరాముని చరిత్ర చెప్పనారంభిస్తారు. ఈరోజు మన పారాయణ పరంగా ఆ చరిత్ర గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మాయాద్యూతంలో సర్వస్వాన్ని కోల్పోయిన ధర్మరాజు అనుద్యూతం కూడా ఆడి కట్టుబట్టలతో తమ్ములతో ధర్మపత్నితో వనవాసానికి బయలుదేరాడు. మరికొందరు హితులు, సన్నిహితులు, మునులు వారి వెంట నడిచారు. అరణ్యాలలో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ, పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ, ఆశ్రమవాసులకు నమస్కరించి దీవెనలు పొందుతూ వనవాసం గడుపుతున్నారు. కొంతకాలానికి మహేంద్ర పర్వతం మీద భార్గవరాముని ఆశ్రమం చేరుకున్నారు. పాండవులు అక్కడి పుణ్యతీర్థాలలో పవిత్ర స్నానాలు చేసి దేవర్షి పితృతర్పణ విధులు నిర్వహించారు.
రోమశ మహర్షి మార్గదర్శకత్వంలో అక్కడి ఆశ్రమాలను, అక్కడి ఋషులను సందర్శించారు, ఆశీస్సులు పొందారు. భృగు, అంగీరస, వాసిష్ఠ, కాశ్యప, అకృతవ్రణాది మహర్షుల్ని దర్శించి సంబరపడిన ధర్మరాజు భార్గవరాముని ఆశ్రమమైతే కనిపించింది గాని ఆ మహర్షి దర్శన భాగ్యం లభించలేదు. ఈ జన్మకి నాకు ఆ అదృష్టం ఎప్పుడో అని తన అభిలాషను ఆ మహర్షుల ముందు ప్రకటించినాడు. అది విన్న అకృతవ్రణుడు, ధర్మజ, మీరాక భార్గవరామునికి ముందే తెలుసు. మీరంటే చాలా ఇష్టం కనుక దర్శనం ఇస్తారు. సాధారణంగా అష్టమికి చతుర్దశికి ఈ ఆశ్రమానికి వస్తాడు. ఈ రాత్రి గడిస్తే రేపు చతుర్దశి కాబట్టి మీరిక్కడ ఉండగలిగితే రేపే భార్గవరాముడిని సందర్శించవచ్చు అన్నారు. దీనికి సంబరపడి ధర్మజాదులందరూ ఆ రాత్రికి అక్కడే ఆగిపోయారు. అతిథి మర్యాదలన్నీ అయి అందరూ తీరి కూర్చున్నాక ధర్మరాజు మెల్లగా భార్గవరాముని ప్రస్తావన తెచ్చాడు. అకృతివ్రణ, నీవు భార్గవరాముని అనుచరుడివి. ఆ మహాబల పరాక్రమశాలి చేసిన ప్రతి పనికి నీవు ప్రత్యక్ష సాక్షివి. అంచేత భార్గవరాముని పూర్వ వృత్తాంతంలో నీకు తెలియనిది లేదు. ఆ మహానుభావుడు ముయ్యేడు మార్లు మా క్షత్రియులందరినీ ఏ ప్రకారంగా జయించాడు, ఏ కారణంగా జయించాడు, ఈ వివరాలు యథాతథంగా వాస్తవ రూపంలో తెలుసుకోవాలన్న నా కోరిక. అందుకు నీ ఒక్కడివే సమర్థుడివి. దయచేసి నన్ను కృతార్థుణ్ణి చేయి అని అభ్యర్థించాడు. ధర్మ సంభవ, భృగువంశంలో జమదగ్ని కుమారుడుగా పుట్టి భార్గవరాముడు జామదగ్నుడు అనే పేరు పొంది అతి వజ్రాయుధమైన గండ్రగొడ్డలిని ధరించి పరశురాముడై మహావీరుడుగా విఖ్యాతి పొందిన ఆ మహానుభావుడి చరిత్ర చెబుతాను, ఆలకించు. హైహయ వంశంలో పుట్టిన కార్తవీర్యార్జునుడు భార్గవరాముని చేతిలో నిహతుడైనాడు. అతడికి వేయి చేతులు ఉండేవి. దత్తాత్రేయ ప్రసాదం వలన దివ్య కాంచన విమానం ఉండేది. అతడి రథము అటువంటిదే. దాని గమనానికి అడ్డు ఆపు లేదు. ఆ రథం అధిరోహించి సమస్త భూపాలకుల్ని ఓడించి సామంతుల్ని చేసుకున్నాడు. ఏడు ద్వీపాల వసుంధరను మొత్తం తన ఏలుబడిలోకి తెచ్చుకున్నాడు. అహంకరించి దేవతలను, యక్షులను, ఋషులను, సమస్త భూతాలను పీడించసాగాడు. భరించలేక దేవతలు ఋషులు కలిసి వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. కార్తవీర్యుణ్ణి సంహరించు, మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. ఇంద్రుడు కూడా తన చేదు అనుభవం ఒకటి చెప్పాడు. శచీ సమేతుడై నందనంలో విహరిస్తున్న తనను దివ్య విమానం మీద అటువైపు వచ్చిన కార్తవీర్యార్జునుడు అవమానించాడని, అతని ఆగడాలు మితిమీరిపోయాయని, ఇహ ఉపేక్షింపరాదని విన్నవించాడు. విష్ణుమూర్తి అందరి ఆవేదనలు విన్నాడు.
ఆలోచిస్తాను, వెళ్ళిరండి అని పంపించాడు. తాను బయలుదేరి తన బదరికావనం చేరుకున్నాడు. ఇదే కాలంలో కాన్యకుబ్జాన్ని గాధి అని ఒక మహారాజు పరిపాలిస్తున్నారు. అతను మహాబలశాలి, పరాక్రమశాలి. పరిపాలన బాధ్యతల్ని మంత్రులకు అప్పగించి అతడు కొంతకాలం సతీసమేతుడై వనవాసం చేశాడు. ఆ సమయంలో ఆ రాజదంపతులకి ఒక ఆడపిల్ల పుట్టింది. సత్యవతి అని పేరు పెట్టారు. దినదిన ప్రవర్ధమానమయ్యింది. అప్సరసలను తలదన్నే సౌందర్యం, అందానికి తగిన గుణ సంపద. భార్గవ వంశంలో పుట్టిన రుచీకుడు సత్యవతిని చూచి ముచ్చటపడినాడు. తనకిచ్చి వివాహం చేయమని గాధి దంపతులని అభ్యర్థించాడు. సంసితవ్రతుడైన ఆ బ్రాహ్మణుడిని చూచి తన కులాచారం వెల్లడించాడు గాధి. శరీరమంతా తెల్లహా ఉండి ఒక్క చెవి నల్లహా ఉండే వెయ్యి గుర్రాలు కన్యాశుల్కంగా ఇచ్చి సత్యవతిని పరిణయమాడమన్నాడు. శుల్కం తీసుకోకుండా కన్యాదానం చేయడం మా కులాచారం కాదని చెప్పి కాన్యకుబ్జానికి వెళ్ళిపోయాడు. రుచీకుడు వరుణుణ్ణి అడిగి అటువంటి వెయ్యి గుర్రాలు పొందాడు. అవి కాన్యకుబ్జం చెంత గంగ నుంచి పైకి వచ్చాయి. అప్పటి నుంచి ఆ రేవుకి అశ్వతీర్థం అనే పేరు స్థిరపడింది. ఆ గుర్రాలని గాధికి అందించి రుచీకుడు సత్యవతిని అగ్నిసాక్షిగా సొంతం చేసుకున్నాడు. కాన్యకుబ్జంలోనే ఉండి రాజభోగాల్లో శృంగార క్రీడల్లో మునిగి తేలుతున్నాడు. ఇలా ఉండగా ఒక రోజున రుచీకుడి తండ్రి భృగువు వచ్చాడు. కొడుకుని కోడల్ని వారి అన్యోన్య దాంపత్యాన్ని చూచి సంతోషించాడు. కోడలు చేస్తున్న ఉపచారాలకి సంబరపడినాడు. భృగువును ఉన్నతాసనం మీద అర్చించి ఆ దంపతులు వినయంగా అతడికి చేరువలో నేల మీద కూర్చున్నారు. సత్యవతి, నీ గుణగుణాలకు సంతోషించాను. ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అన్నాడు భృగువు. తనకు తన తల్లికి పుత్ర సంతానం కలిగేటట్లు వరమీయమంది సత్యవతి. భృగువు తథాస్తు అన్నాడు. ఋతస్నాతవై నీవు మేడి చెట్టును కౌగలించుకో, ఇదిగో ఈ హవిస్సును భుజించు. అలాగే నీ తల్లి రావి చెట్టును కౌగలించుకోవాలి. ఈ చెరువును ఆరగించాలి, భద్రంగా పట్టుకు వెళ్ళి దీన్ని మీ తల్లికి అందించు. చెరవు అంటే హవిస్ అన్నమాట అని చెప్పి రెండు చెరవులు కోడలికి ఇచ్చాడు. తన దారిన తాను వెళ్ళిపోయాడు. తల్లి కూతుళ్ళు తాము కౌగలించుకోవలసిన తరువులను, భుజించవలసిన చెరువులను పొరపాటున తారుమారు చేసుకున్నారు.
దీనిని గమనించిన భృగువు మళ్లీ వచ్చి జరిగిన పొరపాటును కోడలికి తెలియచెప్పాడు. ఇందువలన నీకు పుట్టే బ్రాహ్మణుడు క్షత్రియాచారపరుడవుతాడు. నీ తల్లికి జన్మించే క్షత్రియుడు బ్రాహ్మణాచారపరుడవుతాడు. ఇంతకంటే ప్రమాదమేమీ లేదులే అని కోడల్ని ఓదార్చాడు. అయితే ఇది సత్యవతికి నచ్చలేదు. తన కొడుకు బ్రాహ్మణాచారపరుడే కావాలని, క్షత్రియాచారాన్ని తరువాత తరానికి అంటే మనుమడికి సంక్రమించేటట్లు చేయమని అభ్యర్థించింది. తథాస్తు అన్నాడు భృగు మహర్షి. కొంతకాలానికి సత్యవతి గర్భం ధరించింది. మగబిడ్డను ప్రసవించింది. జమదగ్ని అని నామకరణం చేశారు. అతను చతుర్వేదాలను అభ్యసించి షట్ శాస్త్రాలను స్వాధీనం చేసుకుని మహాతపస్వి అయ్యాడు, మహా తేజస్వి అయ్యాడు. ప్రసేనజిత్తు కూతురు రేణుకాదేవిని వివాహం చేసుకున్నాడు. వీరికి వసుమంతుడు, సుషేణుడు, వసువు, విశ్వావసువు, రాముడు అని ఐదుగురు కుమారులు కలిగారు. ఒకనాడు రేణుకాదేవి స్నానానికి వెళ్ళింది. ఆ సరోవరంలో మూర్తికావతక పట్టణాధిపతి చిత్రరథుడు తన భార్యలతో జలక్రీడలు ఆడుతున్నాడు. రేణుకాదేవి కొంచెం సేపు నిలబడి వాళ్లను చూచింది. తాను అలాంటి జలకేళికి ముచ్చటపడింది. వెంటనే మనస్సును నిగ్రహించుకుంది. స్నానం ముగించుకుని త్వర త్వరగా ఆశ్రమం చేరుకుంది. ఆలస్యానికి జమదగ్ని మండిపడతాడని భయపడుతూనే ఉంది. ఆశ్రమంలోకి అడుగుపెట్టిన రేణుకను మహర్షి తేరిపార చూచాడు. ముఖంలో బ్రాహ్మ్య కళ లోపించడాన్ని గుర్తించాడు. ఆగ్రహోదగ్రుడు అయ్యాడు. సమత్కుశల కోసం అడవికి వెళ్లిన నలుగురు కొడుకులు అదే సమయానికి తిరిగి వచ్చారు. వాళ్ళని చూచి మీ తల్లిని సంహరించండి అని ఒక్కొక్కరికి పేరు పేరున ఆజ్ఞాపించాడు జమదగ్ని. అయితే ఆ కుమారులు కన్న తల్లిని సంహరించడానికి మనసొప్పక స్థాణువులై నిలబడిపోయారు. దీనితో జమదగ్నికి క్రోధం రెట్టింపు అయింది. నా మాట వినలేదు కాబట్టి మీరు నలుగురు ఈ అరణ్యంలో మృగాల్లాగా పక్షుల్లాగా జడ జీవితం గడపండి అని శపించాడు. అంతలోకే పరశురాముడు వచ్చాడు. జమదగ్ని అతడికి ఇదే ఆజ్ఞ ఇచ్చాడు. పాపశీల నీ తల్లిని సంహరించమన్నాడు. అనడమేమిటి, అతడు తన గండ్రగొడ్డలితో తల్లి శిరస్సు నరికివేశాడు. జమదగ్ని కోపం చల్లారింది, సంతోషించాడు. భార్గవరామ, వరాలు కోరుకో, ఇస్తాను అన్నాడు. తల్లి పవిత్రురాలై పునరుజ్జీవించాలని, ఈ శిరఃఖండన వృత్తాంతం ఆమెకు గుర్తుండకూడదని, సోదరులు నలుగురు శాప విముక్తులు కావాలని, తనకు మాతృహనన దోషం అంటకూడదని, రణరంగంలో అప్రతిహత శక్తి దీర్ఘాయువు తనకు కావాలని రాముడు కోరుకున్నాడు. జమదగ్ని తథాస్తు అన్నాడు. రేణుకాదేవి నిద్ర నుండి మేల్కొన్నట్టు కళ్ళు తెరిచి చూచింది. అన్నగార్ల జడత్వం వదిలిపోయింది. తాను విముక్తుడు అయ్యాడు. అటుపైన కొంతకాలానికి కార్తవీర్యార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చి హోమధేనువును బలాత్కారంగా లాక్కుపోయాడు. దీనికి అలిగిన భార్గవరాముడు కార్తవీర్యుడి సహస్రబాహులను ఖండించి సంహరించాడు. హోమధేనువుని తోలుకొని తెచ్చుకున్నాడు. దీనికి ప్రతీకారంగా కార్తవీర్యుడి కొడుకులు ఆశ్రమానికి వచ్చి ఒంటరిగా ఉన్న జమదగ్నిని సంహరించి పారిపోయారు. దీనికి కసలి భార్గవరాముడు దుష్టులైన క్షత్రియులందరినీ హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశాడు. భూమండలమంతా ఇరవై ఒక్కసార్లు గాలించి దుష్ట క్షత్రియ సంహారం చేశాడు. వారి రక్తంతో శమంత పంచకంలో తొమ్మిది మడుగులు నింపి పితృతర్పణాలు విడిచిపెట్టాడు. ఆ తరువాత పది బారల పొడవు, తొమ్మిది బారల వెడల్పుతో బంగారు వేదికను నిర్మించి భూరి దక్షిణలతో మహాయజ్ఞం చేశాడు. యజ్ఞాంతంలో ఆ కాంచనమయ వేదికను ప్రధాన ఋత్విక్కు కశ్యపుడికి దానం చేశాడు. దానిని ఆ మహర్షి అనుజ్ఞతో సమభాగాలుగా ఖండించి యార్జికులందరూ పంచుకున్నారు. అప్పటి నుంచి బ్రాహ్మణులకు ఖండవాయునులని పేరు ఏర్పడింది. క్షత్రియ సంహారం చేసి స్వాయత్తం చేసుకున్న భూగోళాన్ని కూడా బ్రాహ్మణులకే పంచిపెట్టాడు. సరస్వతీ నదిలో అవభృత స్నానం చేశాడు. కల్మషాలన్నీ తొలగించుకున్నాడు. ఈ మహేంద్ర పర్వతం మీద నివాసం ఏర్పరచుకుని ప్రశాంత చిత్తంతో తపస్సు చేసుకుంటున్నాడు అని అకృత బ్రాహ్మణుడు భార్గవరామ కథను ముగించినాడు. అప్పటికి తెల్లవారింది, చతుర్దశి వచ్చింది. భార్గవరాముడు వచ్చాడు. ధర్మజాదులు ఆ మహర్షిని దర్శించి భక్తి ప్రపత్తులతో పాదపూజలు చేశారు. భార్గవుడు కూడా వారినందరినీ ఆదరించి ఆ రోజుకి తన ఆశ్రమంలోనే ఆతిథ్యమిచ్చి మర్నాడు వీడ్కోలు పలికాడు. తాను దక్షిణాభిముఖంగా వెళ్ళిపోయాడు. దీపక, విన్నావు గదా, శ్రీమన్నారాయణుడు దత్తరూపంలో వరాలిచ్చి కార్తవీర్యార్జునుణ్ణి మహావీరుణ్ణి చేసి అతడు కోరుకున్నట్లే అధిక వీరుడై విప్రుడై భార్గవరాముడై వచ్చి అతడిని సంగ్రామంలోనే సంహరించాడు. నాయన, ఇది విష్ణోశ్చరితం అద్భుతం, సంక్షేపంగా చెప్పాను అని వేదధర్ముడు ముగించాడు. గురుదేవా, దత్తాత్రేయుడు సాధ్యజాతి దేవతలు వచ్చి అడిగితే ఇహపరాలకు ఉపకరించే శమదమాదుల్ని నీతుల్ని ఉపదేశించాడని విన్నాను. వాటిని తమరు నాకు కూడా ఉపదేశించవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. దీపక, జ్ఞానకళా స్వరూపుడు స్వయంభువు అయిన పరమేశ్వరుడే అత్రిపుత్రుడుగా అవతరించాడు. అతడు జ్ఞానఘనుడు, సాక్షాత్ జగద్గురుడతడు. దేవతలకు, సిద్ధులకు, సాధ్యులకు, మనుష్యులకు అందరికీ అతనే పరమగురువు. జ్ఞాన యోగ తపో యమ నియమ సమాధి మార్గాలలో ఎవరు ఏ మార్గంలో సాధన చేసినా సేవించినా దత్తాత్రేయ సద్గురుని అనుగ్రహం పొందుతారు. ఆయనే అందరికీ మార్గము గమ్యమును. సంసార సాగరాన్ని తరించి కృతార్థత పొందాలి అంటే ఈ సద్గురూపాసన ఒక్కటే సాధనం. అంచేత సాధ్యజాతి దేవతలు సైతం దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించి భక్తి జ్ఞాన యోగాది రహస్యాలనే కాక తమకు కావలసిన లౌకికాలౌకిక విషయాలన్నింటినీ అడిగి తెలుసుకుని వెళుతూ ఉంటారు. అలా ఒక సందర్భంలో దత్తాత్రేయుడు సాధ్యులకు చేసిన నీతి ప్రబోధాలను ఒకానొక సందర్భంలో విదురుడు ధృతరాష్ట్రుడికి వినిపించినాడు. వాటిని ఆ ఇద్దరి సంభాషణగా నీ ముందు ఉంచుతాను, గ్రహించుకో అని వేదధర్ముడు ఇలా ప్రవచించాడు. తదుపరి అంశం విదుర నీతి. ధృతరాష్ట్ర, నీ పెద్ద కొడుకు దుర్యోధనుడు నీతి తప్పి ప్రవర్తిస్తున్నాడు. నీవు చూస్తూ ఊరుకుంటున్నావు. ఇది కులానికి చేటు తెచ్చి పెడుతుంది. కనుక త్వరగా మేల్కొని నీ పెద్ద కొడుక్కి తగిన బుద్ధులు నేర్పు. విదురా, నీవు జ్ఞానివి, సకల నీతి శాస్త్రవేత్తవు. దుర్యోధనుడికి ఏమి నీతులు నేర్పాలో ముందుగా నీవు నాకు ఉపదేశించు. వాటిని వాడికి నేను బోధిస్తాను. ఆ పైన ఏది జరగాలో అది జరుగుతుంది. ధృతరాష్ట్ర, సరే అయితే ఆలకించు. పూర్వకాలంలో దత్తయోగీంద్రుడు సాధ్యజాతి వారికి ఉపదేశించిన కొన్ని గొప్ప నీతులు ఉన్నాయి. వాటిని నీకు ఉపదేశిస్తాను, శ్రద్ధగా ఆలకించు అని విదురుడు ఆరంభించాడు. ముందుగా మనస్సుకి సంస్కృతం అలవర్చాలి. దానితో శమదమాదులు, సత్యము, ధృతి అలవడతాయి. వాటి వలన హృదయ గ్రంథి విడుతుంది, అరిషడ్వర్గం అంతరిస్తుంది. క్రోధాన్ని క్రోధంతో జయించలేం, సహనంతో ఓర్పుతో జయించగలం. క్రోధమనేది అన్ని అనర్థాలకు మూలకందం. ఎవడి క్రోధం వాడినే దహించి వేస్తుంది. వాడి పూర్వజన్మార్జిత సుకృతాలను కూడా నాశనం చేస్తుంది. అంచేత అందరూ తితిక్ష అలవర్చుకుని క్రోధాన్ని అదుపు చేసుకోవాలి. అలాగే ఏ మనిషి ఆక్రోశి కాకూడదు, అవమాని కాకూడదు, మిత్రద్రోహి కాకూడదు, నీచోపసేవి కాకూడదు, దురభిమాని కాకూడదు, హీనవృత్తుడు కాకూడదు. రూక్షంగా పరుషంగా మాట్లాడే అలవాటును క్రమేపీ ప్రయత్నపూర్వకంగా వదుల్చుకోవాలి. ఇది హృదయాలను, మర్మాలను, అస్థికలను సహితం దహించి వేస్తుంది. ఇటువంటి వాక్పారుష్య మహాపాపాన్ని ధర్మారాములందరూ వెంటనే వదిలిపెట్టి దానికి ఆమడ దూరం తొలగిపోవాలి. ఈటల లాంటి మాటలతో ఎదుటివారి హృదయాలను తూట్లు పొడిచే మానవుణ్ణి లక్ష్మీ సరస్వతులు ఆ క్షణంలోనే పరిత్యజిస్తాయి. దరిద్ర దేవత వాడి ముఖంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. నిప్పులు కక్కుతున్న వాగ్బాణాలతో ఎవరు ఎంతగా హింసించినా చెలించనివాడు, గుండెలు దహించుకుపోనివాడు నిజమైన యోగి. అతడు తన సుకృతాన్ని ఇంతకింతగా పెంచుకుంటున్నాడు అని గ్రహించు. అంబికేయ, వస్త్రాలకు రంగులు అంటుకున్నట్లే మనుషులకు గుణాలు అంటుకుంటాయి. సజ్జనుడిని సేవిస్తే సజ్జనత్వం, దుర్జనుణ్ణి సేవిస్తే దుర్జనత్వం, తపస్విని సేవిస్తే తపస్విత్వం, చోరుణ్ణి సేవిస్తే చోరత్వం క్రమంగా సంక్రమిస్తాయి. ఆరు నెలల సహవాసంతో వీరు వారవుతారని లోకోక్తి. తనను నిందించిన వాణ్ణి తాను నిందించకుండా, మరొకరితో నిందింపచేయకుండా, తనను కొట్టిన వాడిని తాను కొట్టకుండా కొట్టించకుండా, తనకు ద్రోహం చేసిన వాడికి తాను ద్రోహం చేయకుండా చేయించకుండా జీవించేవాడికి ఏ పాపము అంటదు. దేవతలు మెచ్చి స్వయంగా ఎదురు వచ్చి అతడిని తమ లోకానికి తీసుకువెళతారు. రాజా, అవ్యాహృతం వ్యాహృతాత్ శ్రేయాహు. మాట్లాడటం కన్నా మౌనం ఎప్పటికీ శ్రేయోదాయకం అన్నారు. ఒకవేళ మాట్లాడవలసి వస్తే సత్యమే పలకాలి. అది రెండు రెట్లు మంచిది. అది ప్రియం కూడా అయ్యేట్లు మాట్లాడగలిగితే మూడు రెట్లు మంచిది. సత్యము ప్రియమే కాక ధర్మబద్ధం కూడా అయ్యేటట్లు పలకగలిగితే అది నాలుగు రెట్లు మంచిది. మనిషి ఎవరిని జత చేర్చుకుంటాడో, ఎవరితో జత కడతాడో, తానెటువంటి వాడు కాదలుచుకున్నాడో దానిని బట్టి మార్పులు వస్తాయి. అటువంటి వాడు అవుతాడు. ఏ ఏ విషయాలను నివర్తించగలుగుతాడో తాను ఆయా విషయాల నుంచి విముక్తుడవుతాడు. ఇలా క్రమంగా అన్నింటినీ నివర్తించుకోగలిగిన వాడికి అణుమాత్రమైన దుఃఖం ఉండదని తెలుసుకో. ఇదొక నిరంతర సాధన, దుఃఖాన్ని జయించే ఏకైక మార్గం. నిందా ప్రశంసలు రెండింటినీ సమానంగా చూడగలిగిన వాడు ఒకరిని జయించడు, ఒకరికి తాను ఓడిపోడు, ఒకణ్ణి శత్రువు అనుకోడు, ఒకడికి తాను శత్రువు కాడు.
ఇటువంటి వాడికి సుఖదుఖాలు అంటవు. అందరికీ మంచి జరగాలని, ఎవ్వరికీ కీడు జరగకూడదని కోరుకునేవాడు, మృదు స్వభావం కలవాడు, అంతర్బహిరేంద్రియ నిగ్రహం కలిగినవాడు అతడు ఉత్తమ పురుషుడంటే. యాచకుల్ని ఆదరించేవాడు, ఇస్తానన్నది వెంటనే ఇచ్చేవాడు, ఇతరులలో రంధ్రాన్వేషణ చేయనివాడు ఉత్తముడు. ఇహ దుష్టుడు ఎలా ఉంటాడంటే ఎవరు ఏ మంచి పని చెప్పినా వినడు. పరుల్ని శంకించటం, తనను తాను శంకించుకోవడం, నిత్య శంకితుడుగా ఉంటాడు. మిత్రుల్ని ఉత్తపుణ్యానికి దూరం చేసుకుంటాడు. అంతరాత్మను చంపుకుంటాడు. కోప వివసుడుగా ఉంటాడు. ఇతరులు చేసిన మేలుని ఆ నిమిషంలోనే మరిచిపోతాడు. ఇవి దుష్టుడి లక్షణాలు. వీడిని అధమ పురుషుడు అంటారు. శ్రేయస్కాముడు ఎప్పుడూ తనకంటే ఉత్తములనే సేవించాలి. కాలానుగుణంగా అవసరమైతే మధ్యముల్ని కూడా సేవించవచ్చు. అంతేకాని అధముల్ని మాత్రం చస్తే సేవించకూడదు. లోకంలో ఒక్కొక్కసారి అధములు కూడా బాహా ధనం ఆర్జిస్తారు. తెలివితేటలనండి, బలమనండి, పౌరుషమనండి, ఏదో ఒకటి ఉపయోగించి బాహా కూడబెడతారు. అంత మాత్రాన సంఘంలో అతడు ప్రశంసాపాత్రుడు కాడు. పెద్దల సరసన కూర్చోలేడు. దత్తాత్రేయుడు అందించిన ఈ నీతి వాక్ అమృతాన్ని ఆస్వాదించి సాధ్యులు స్వామి దగ్గర సెలవు తీసుకున్నారు. ఈ నీతుల్ని నీ పెద్ద కొడుక్కి బోధించి దారిలో పెట్టుకో అని విదురుడు ధృతరాష్ట్రుణ్ణి హెచ్చరించాడు. దీపక, విన్నావు కదా, ఇవి ఇహపర సాధకాలైన నీతి వాక్యాలు. ఇంకా చాలామంది ఇలాగ దత్తుణ్ణి ఆశ్రయించి సంశయాలు తొలగించుకుని సన్మార్గాలు అలవర్చుకుని జీవన్ముక్తులైన వారు ఉన్నారు. పరమాత్మగా ధ్యానించి అపునర్భవమైన ముక్తిని పొందుతున్నవారు ఉన్నారు. మరింకా ఏమి వినాలనుకుంటున్నావో అడుగు, చెబుతాను అన్నాడు వేదధర్ముడు. గురుత్తమ, అత్రిపుత్రుడి మహాత్మ్యాలు ఇంకా వినాలి అన్నది ఒక్కటే నా కోరిక. ఎంతకీ తనివి తీరడం లేదు. భరతవంశంలో ఆయువుకి దత్తానుగ్రహం వల్లనే నహుషుడు జన్మించాడని, ఆ యోగీంద్రుణ్ణి ఆరాధించి శత్రువుల్ని జయించి చక్రవర్తి అయ్యాడని క్లుప్తంగా విన్నాను. ఇది కాస్త వివరంగా ఈ శిష్యుడికి వినిపించి హృదయాబ్జాన్ని వికసింపచేయండి. దీపక, నీవు ధన్యుడవు కావడమే కాదు, నీ తల్లిదండ్రుల్ని సహితం ధన్యుల్ని చేస్తున్నావు. పితృదేవతల్ని తరింపచేస్తున్నావు. నీవు సంపాదించుకుంటున్న ఈ పుణ్యకథ శ్రవణఫలం అంతటిది. అంతేకాదు, అడిగి నాతో వీటిని చెప్పించి నన్ను కూడా ధన్యుణ్ణి చేస్తున్నావు. నాయనా, నీలో ఇంకొక సుగుణం నాకు మరీ నచ్చింది. ప్రతి కథను నేను చెబుతున్నంతసేపు శ్రద్ధగాను వింటున్నావు. ఏదైనా ఒకటి మునుపు విన్నదే మళ్ళీ ప్రస్తావనకు వచ్చినా నన్ను ఆనందపరచడం కోసం ఇదే మొదటిసారి అన్నంత శ్రద్ధగా వింటున్నావు. ఇలాంటి శ్రోత దొరకడం చాలా అదృష్టం. పైగా కథ కూడా అటువంటిది.
తదుపరి అంశం వేన వృత్తాంతం. అనగా అనగా ఒక పక్షిరాజు. అతడి పేరు కుంజులుడు. అతడికి నలుగురు కొడుకులు. శౌర్య వీర్య బలోన్మత్తులు, గరుత్మంతునితో సమానులు. వీరిలో పెద్దవారి పేరు కపింజలుడు. ఈ నలుగురు ప్రతిరోజు నాలుగు దిక్కులకి వెళతారు, సంచరిస్తారు. సాయంకాలానికి తిరిగి వస్తారు. తాము కన్నవి విన్నవి వింతలు విడ్డూరాలు ముసలి తండ్రికి వినిపిస్తూ ఉంటారు. భోజనాల సమయంలో తండ్రితో వీరికి ఇదొక మంచి కాలక్షేపం. ఆ తండ్రి కూడా అడిగి అడిగి విశేషాలు తెలుసుకుంటూ ఉంటాడు. ఒకనాటి సాయంకాలం కపింజలుడు పట్టరాని ఆనందంతో తిరిగి వచ్చి తండ్రికి సవినయంగా నమస్కరించి, తండ్రి, ఈరోజు నేనొక వింత చూచాను. ఒక మహానుభావుడు అగ్నిలా ప్రజ్వరిల్లుతూ తపస్సు చేస్తూ ఉంటే ప్రసన్నుడై జనార్దనుడు దివ్య రూపంతో ప్రత్యక్షమయ్యాడు. శ్రీమన్ మహావిష్ణువును నేను దర్శించగలిగాను. తండ్రి, నిజంగా నా జన్మ సఫలమయ్యింది, నా కన్నులు చరితార్థమయ్యాయి అంటూ ఆనంద భాష్పాలు రాల్చాడు. నాయనా కపింజల, నిజంగా నీవు భాగ్యశాలివి. ఇంతకీ ఆ తపస్వి ఎవరు? అతని ప్రభావం ఏమిటి? జనార్దనుడిని ఎలా ప్రసన్నుణ్ణి చేసుకున్నాడు? ప్రసన్నుడై వచ్చిన వరదుడు అతడికి వరద కట్టించిన వరాలేమిటి? ఈ విశేషాలన్నీ నీవు చెప్పాలి. నీవు అదృష్టవంతుడివి మాత్రమే కాదు, సర్వజ్ఞుడవు, యోగ విద్యావేత్తవు. కాబట్టి నీకు తెలియనిది అంటూ ఉండదు. నేనెరుగుదును. అంచేత ఇవన్నీ చెప్పిన కుతూహలం తీర్చు. తండ్రి, నాకు తెలిసినంత మట్టుకు తప్పకుండా చెబుతాను, అందరూ వినండి. తుంగుడు అనే ఒక మునీశ్వరుడు ఉన్నాడు. గురుచరణ సేవా పరాయణుడు, మహా తపస్వి. అతడికి ఏదో ఒక దుర్యోగం వలన అత్యల్బణుడు వేణుడు అత్యల్బణుడు వేణుడనే కొడుకు పుట్టాడు. పాపకర్మ ఫలితంగా వేణుడు నిత్యము రోగపీడితుడై దుఃఖపడుతున్నాడు. తండ్రి చూచి, తపస్సు చేసుకో, పాపక్షయము రోగక్షయము అవుతుంది అని ఆజ్ఞాపించాడు. అందుమీదట వేణుడు ఆరోగ్యకాంక్షతో ఘోర తపస్సు చేశాడు. గోవిందుడు సంతుష్టుడై ప్రత్యక్షమయ్యాడు. ఆరోగ్యాన్ని, రాజ్యభోగాలను, సత్సంతానాన్ని వరాలుగా ప్రసాదించాడు. వేణుడు రాజ్యభోగాలు చాలా కాలం అనుభవించి రాజ్యాన్ని పుత్రులకు అప్పగించి మళ్ళీ అరణ్యాలకు వచ్చి తపస్సుకు కూర్చున్నాడు.
తీవ్రంగా తపస్సు సాగించాడు. గోవిందుడు గరుడ వాహనం మీద మరలా ప్రత్యక్షమయ్యాడు. దేవదేవా జనార్దన, శంఖచక్రగదాధర, నీవు ఈ భూలోకంలో చాలా అవతారాలు ధరించావు, అన్నీ విఖ్యాతి పొందాయి. కానీ దత్తాత్రేయావతారం వాటిలోకెల్లా విఖ్యాతమైనది, ప్రత్యేకమైనదిను. ఆ అవతారంలో ఎందరెందరో రాజులను సంకట పరిస్థితుల నుంచి ఉద్ధరించావు. అలా నీతో ఉద్ధరింపబడిన ఒక రాజు కథ నీ ముఖతః వినాలని నా కోరిక. ఇంతకు మించి నేను కోరే వేరే వరాలు ఏమీ లేవు, నన్ను అనుగ్రహించు అని. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మ? నహుష వృత్తాంతం రేపు చెప్పుకుందాం. ఏ తత్ఫలం సర్వం సద్గురు చరణ అరవిందార్పణం అస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. జై శ్రీరామ్.